Hello friends, welcome to Keethus Vlog. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thank you. Please subscribe to Keethus Vlog. So మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మనము broccoli egg fry ఎలా చేయాలో చూద్దాం. చాలా చాలా టేస్టీ, చాలా డెలిషియస్గా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. మీకు ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను. మనకు తెలుసు బ్రకోలీలో చాలా వైటమిన్స్ ఉన్నాయి. అలాగే ఈ ఎగ్ కూడా ఎవ్రీడే మనం ఒక ఎగ్ తీసుకుంటే చాలా ప్రోటీన్స్ వస్తుందని. సో ఈరోజు బ్రకోలీ ఎగ్ ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ముందుగా ఆయిల్ పెట్టాను. ఆయిల్లో నేను ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సో అది వేగిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో నేను అందులో ముందుగానే కాస్త సాల్ట్ అలాగే పసుపు వేసాను అనమాట. సో త్వరగా వేగిపోతుంది. కొంచెం వేగిన తర్వాత మనము టమాటా వేసుకోవాలి. చూడండి, రెండు బాగా వేయించుకోవాలి. సో మనం దీంట్లో ఇంకా కావాలి అంటే క్యారెట్ కూడా వేసాను నేను. కొందరికి గ్రీన్ పీస్ నచ్చినా లేదా క్యాప్సికమ్ నచ్చినా చిల్లీ నచ్చినా కూడా వేసుకోవచ్చు. సో అది టమాటా కొద్దిగా వేగిన తర్వాత బ్రకోలీ చూడండి, బ్రకోలీ ఫ్లోరెట్స్ కూడా వేసేసాను. కొద్దిసేపు వేయించిన తర్వాత గార్లిక్ వేసాను. నేను గార్లిక్ పేస్ట్ వేయట్లేదు, జస్ట్ గార్లిక్ చిట్టి చిట్టి ఆ పీసెస్లా కట్ చేసి వేసేసాను అనమాట, చిన్న స్లైసెస్. సో అది బ్రకోలీ బాగా ఉడికిపోయిందనమాట. మనము ఎక్కువ వాటర్ వేయాల్సిన పని లేదు, బ్రకోలీ ఇలాగే మగ్గిపోతుంది. ఇంకా ఎగ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎగ్ని కూడా తీసేసుకొని, అంటే ఎల్లో తీసేసాను అనమాట. సో మనకి ఇష్టమైతే ఎల్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇప్పుడు ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ వేసాను. సో అలాగే కారం పొడి, ధనియాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఇవన్నీ ఎక్కువ వేగాల్సిన పని లేదు, ఎందుకంటే బ్రకోలీ ఎక్కువ వేగిందంటే దాంట్లో ఉన్న వైటమిన్స్ పోతుంది. కాబట్టి ఎగ్ కూడా బాయిల్ అయిపోయిన తర్వాత రెండు మిక్స్ చేసుకుంటే ఎంతో tasty delicious broccoli egg fry ready. Please subscribe to Keethus Vlog. Subscribe చేసి సపోర్ట్ చేయండి.